Hi friends, welcome to my channel Meena mni vlogs. అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. Welcome to my channel. తమ్నైల్లో చూసింటారు కదా, ఈరోజు ఫేస్ క్రీమ్ మంగు మచ్చలకి రెడీమీసు ఫేస్ క్రీమ్స్ ఏది వేస్తే క్రీమ్స్ మంగు మచ్చలు మాయమవుతాయి. నుంచి ఒకటి ఫేస్ ప్యాక్ చెప్తున్నాను. ఈ మంగు మచ్చలకి ముందు నాకు కూడా ఉండిందండి, ఇదంతా మంగు మచ్చలు ఉండింది. నేను క్రీమ్ యూస్ చేశాను. ఈ క్రీమ్ యూస్ చేసినాక ఒక ఫేస్ క్రీమ్ ఫేస్ రెడీమీ బ్రహ్మాస్త్రంగా పనిచేసింది నాకు. ఇదంతా పోయింది, ఇదంతా మొదలు ఉండింది, ఇదంతా అల్యూషన్ ఉందండి. ఆ క్రీమ్ నైట్ మాత్రం యూస్ చేసి చూడండి. మార్నింగ్ పగులు ఎప్పుడు యూస్ చేయకూడదు, ఎండకి గన సన్లైట్కి గన పోకూడదు. ఈ క్రీమ్ యూస్ చేసినాక నైట్ మాత్రం ఫేస్ ప్యాక్ చేసుకొని నైట్ మాత్రం ఎక్కడెక్కడ మంగు ఉందో అక్కడ మాత్రం పూసుకొని నైట్ మాత్రం మార్నింగ్ ఫేస్ వాష్ చేసుకుంటే సరిపోతుంది. డైలీ యూస్ చేయాలి. దీన్ని స్టాప్ చేసిన 1 వీక్కి తిరగా మంగు అంతా వస్తుందండి. ఇది ప్యాండ్రన్ ప్లస్ అండ్ క్రీమ్. ఇది మెడికల్ స్టోర్లోను మీషోలోను అవైలబుల్గా ఉంటుంది ఈ క్రీమ్ ప్యాండ్రన్ ప్లస్ అని. దీన్ని యూజ్ చేయడం వల్ల నాకు డైలీ యూజ్ చేయాలి, లేకపోతే మంగు మచ్చ తిరగా స్టార్ట్ అవుతుంది, మచ్చలు ఇదంతా తిరగాను స్టార్ట్ అవుతుంది, వస్తుంది. డైలీ యూజ్ చేయాలి, పగులు యూజ్ చేయకూడదు, ఎండకు పోకూడదు, సన్లైట్ కాకూడదు. లేదా సన్లైట్ క్రీమ్ మార్నింగ్ ఆఫ్టర్నూన్ అట్లంతా యూజ్ చేసుకోవచ్చు ఎండలకు పోవాలంటే. నైట్ మాత్రం ఈ క్రీమ్ మాత్రం యూజ్ చేయాలి, ప్యాండ్రన్ ప్లస్ అని. ఇది మంగుకి బాగా యూజ్ అవుతుంది. ఇదంతా ఉండింది నాకు మొదలు, ఇదంతా పోయింది, మచ్చలంతా పోయినాయి, ఇదంతా బ్లాక్గా అయిపోయిందండి, ఇదంతా అయిపోయింది. దీన్ని యూజ్ చేయడం వల్ల ఇది నేను ఒక 4 years 3 years నుంచి యూజ్ చేస్తున్నాను ప్యాండ్రన్ ప్లస్ క్రీమ్ అని. ఇది మెడికల్ స్టోర్లోను మీషోలోను అవైలబుల్గా ఉంటుంది. చాలా చీప్ కూడా ఇది కాస్ట్. దీన్ని యూజ్ చేయండి, చాలా యూజ్ అవుతుంది మంగు మచ్చలకి. 3-4 ఇయర్స్ నుంచి యూజ్ చేస్తున్నారు. నేనే కాదు, జాస్తి నా ఫ్రెండ్స్కి మా ఫ్యామిలీలో కూడా ఉన్న మంగు మచ్చలకి అంతా ఇదే చెప్తాను నేను, ఇదే యూజ్ చేస్తారు, చాలా యూజ్ అవుతుంది. కావాలంటే స్క్రీన్ షాట్ కూడా తీసుకొని కావాలంటే మెడికల్ స్టోర్లోను మీషోలోను అవైలబుల్గా ఉంటుంది, తీసుకోవచ్చు. ప్యాంట్రన్ ప్లస్ అని. ఇది కెమెరా సరిగ్గా రావట్లేదండి, చూడండి, ప్యాంట్రన్ ప్లస్ అని.
చూసారు. ఇంకో మీకు ఫేస్ ప్యాక్ కూడా చూపిస్తాను, ఎలా యూజ్ చేయాలి, ఫేస్ ప్యాక్ డైలీ ఎలా వేసుకోవాలి ఏమి. ఇలా అలివేర్ జెల్ అని కలెక్ట్ చేసుకోవాలండి. మనకి అందరికీ అవైలబుల్గానే ఉంటుంది విలేజెస్లోను ఊళ్ళోను. ఇలా అలివేర్ జెల్లుని దీంట్లో చాలా వైట్గా వస్తుంది. అదంతా క్లీన్గా తీసి ఇట్లా ఒక బాక్స్లోకి తీసుకొని రొంచి టర్మరిక్ అంతా అవైలబుల్గానే ఉంటుంది కదండి. ఇట్లా ఇట్లా టర్మరిక్ వేసుకొని బాగా ఇట్లా చేయడం వల్ల ఇట్లా బాగా నైస్గా అయ్యేటట్టు చేసుకొని ఇలా turmeric, aloe vera gel చాలా యూజ్ అవుతుందండి. పింపుల్స్కిను, స్కిన్ మచ్చలకి, మంగు మచ్చలకి, పింపుల్స్కి, పిగ్మెంటేషన్ రాకుండా, బ్లాక్ స్కిన్ కింద కండ్ల కింద బ్లాక్గా కాకుండా ఇదంతా యూజ్ అవుతుందండి. యూజ్ చేయండి, దీని ఒకటి యూజ్ చేయండి. ఇట్లా బాగా చేసుకొని ఇట్లా ప్యాక్ ఆకట్టు, ఫేస్ ప్యాక్ ఆకట్టు యూజ్ ఇట్లా డైలీ డైలీ చేయండి. పిగ్మెంటేషన్, మచ్చలు, పింపుల్స్ ఉన్నా కూడా యూజ్ అవుతుంది. ఇదంతా యూజ్ అవుతుంది. ఇట్లా చేయండి. కొద్ది రోజుల్లోనే మీకు పిగ్మెంటేషన్ అనేది తగ్గుతుంది. అంటే డైలీ చేయాలి. డైలీ చేసినాక ఏ ఫేస్ ప్యాక్ అయినా కానీ 10-15 మినిట్స్లో వాష్ చేసుకోవచ్చండి. గోరువెచ్చని నీళ్ళలోనూ చల్లటి నీళ్ళు కూడా వాష్ చేసుకోవచ్చు. ఇలా డైలీ ప్యాక్ చేసుకోండి. ఇంకా అలివేరా జెల్లేకి టర్మరిక్, నెయ్యి అనేది కూడా చాలా యూజ్ అవుతుందండి. నెయ్యి కూడా వేసుకొని ఇలా ఫేస్ ప్యాక్ వేసుకోవచ్చు. బాగా బాగా నైస్గా చేసుకునేసి ఆ జెల్నంతాను ఇట్లా ఫేస్ ప్యాక్ ఇట్లా ఇట్లా వస్తుందండి. ఇట్లా వేసుకోవాలి. ఇలా డైలీ యూజ్ చేయాలి. లేదా మార్నింగ్ అయినా చేయొచ్చు, నైట్ అండ్ నైట్ కూడా వేసుకొని వాష్ చేసుకోవచ్చు. చాలా గ్లోయింగ్గాను ఉంటుంది ఫేస్. మంగు మచ్చలు మాయమవుతాయండి, తగ్గిపోతాయి.
ఇలా చాలా యూజ్ అవుతుంది. ఇంకా ట్రై చేసి చూడండి. మంగు మచ్చలకి మంచి బ్రహ్మాస్త్రం రెడీమీ అండి ఇది. నేను యూజ్ చేశాను. యూజ్ చేసి నాకు 6 మంత్స్ నుంచి యూజ్ చేయడం వల్ల మంగు మచ్చలు తగ్గాయి. మొదలు నాకు ఇదంతా ఉండింది, చాలా ఉండింది. మా ఇంట్లో మా హస్బెండ్ వాళ్ళకు కూడా ఉండదు, వాళ్ళు కూడా ఈ రెడీమీను ఈ క్రీమ్ యూజ్ చేశారు, ప్యాంటన్ ప్లస్ అని. ఈ క్రీమ్ చాలా యూజ్ అవుతుందని. ఇలా కళ్ళ కింద డార్క్ స్పాట్స్ రాకుండా, పింపుల్స్ రాకుండా కూడా యూజ్ అవుతుందండి. దీన్ని యూజ్ చేయండి. యూజ్ చేసి చూసి నాకు కామెంట్ చేయండి ఎలా యూజ్ అవుతుందో అని. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను కొత్తగా ఛానల్ స్టార్ట్ చేశాను. Subscribe to my channel, like to share channel. మీకు ఇంకా వేరే మంచి మంచి టిప్స్ కావాలంటే యూట్యూబ్ అప్లోడ్ చేస్తూ ఉంటాను, నోటిఫికేషన్ ద్వారా అప్లోడ్ అవుతూ ఉంటాయి. మీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా హెయిర్ ఫాల్ గురించి, లాంగ్ హెయిర్ ఎలా లాంగ్ హెయిర్ కావాలి టిప్స్ అంతా నేను పోస్ట్ చేస్తూ ఉంటాను వీడియోస్. నన్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మంచి మంచి వీడియోస్ పోస్ట్ చేస్తుంటాను. Thank you.